Save RDT bike rally highlights. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం RDT ఎఫ్.సి.ఆర్.ఎ పునరుద్ధరణ కోసం ఘనంగా ప్రారంభమైన బైక్ ర్యాలీ. గత 50 సంవత్సరాల నుండి అనంతపురం జిల్లాలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ పునరుద్ధరణ చేయకపోవడానికి నిరసనగా బైక్ ర్యాలీని బ్రహ్మసముద్రం మండలం నుండి ఘనంగా ప్రారంభించారు. మొదటగా అక్కడ అంబేద్కర్ మరియు ఫాదర్ ఫెర్రర్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఘనంగా ప్రారంభమైన బైక్ ర్యాలీకి ముఖ్య అతిథులుగా అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ బోయ గిరిజమ్మ, కళ్యాణదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త తలారి రంగయ్య, కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాదినేని ఉమామహేశ్వర్ నాయుడు మరియు బోయ తిప్పేస్వాములు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు బ్రహ్మసముద్రం నుండి సెట్టూరు మీదుగా బైక్ ర్యాలీ నిర్వహిస్తూ Kundurpi మండల కేంద్రంలోని ఫాదర్ ఫెర్రర్ ఆలయానికి చేరుకుని ఘనంగా నివాళులర్పించి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కూటమి సర్కార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో అధికారంలో ఉండి కూడా అనంతపురం జిల్లాలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసిన ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకపోవడాన్ని తీవ్రంగా ఖండించారు. అందుకు నిరసనగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా బైక్ ర్యాలీని ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను తలారి రంగయ్య గారి ద్వారా, అలాగే మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారి ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ఆర్డీటీ సంస్థపై ఎన్డీఏ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పేద ప్రజల నుండి విడుతున్న కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య.
అనంతపురం జిల్లాలో 50 సంవత్సరాల నుంచి ఆర్డిటి సంస్థ ఫాదర్ ఫెర్రర్ గారు పెట్టి మనకు అనేక సేవలు అందించిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. ప్రత్యేకంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం కరువు కాటకాలకు ఆల్వాలమైనటువంటి సందర్భంలో ప్రభుత్వాల కంటే ముందు గత 50 సంవత్సరాల ముందు ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఆ రోజు ఫెర్రర్ గారు గుర్తించి మన పిల్లలకు చదువులు చెప్పించే విషయం అయితేనే, మన చెక్ డ్యాములు వేసే విషయం అయితేనే, పండ్ల తోటలు పెట్టే విషయం అయితేనే, డ్రిప్ సౌకర్యం కల్పించే విషయం అయితేనే, సామాజికంగా మనం బలోపేతం చేసే విషయం అయితేనే, ఇల్లు కట్టించే విషయం అయితేనే ఫెర్రర్ గారు మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి మొదలుపెట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం. మనం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఫెర్రర్ చనిపోయిన తర్వాత మనమంతా చందాలు వేసుకొని ఫెర్రర్ గుర్తుగా మనం ఈ టెంపుల్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఎక్కడా లేదు, మన అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గంలో Kundurpi మండలంలో హెడ్ క్వార్టర్లో నిర్మించుకోవడం జరిగింది. ఆ విధంగా పెర్రర్కు మనకు విడదీయరన్నటువంటి అనుబంధం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు 50 సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏవి వచ్చినా కూడా ఫెర్రర్ ఆశయాలను ఆర్డిటి సంస్థను కొనసాగించింది. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండు కలిసి ఫెర్రర్ ఆశయాలకు నీరుగార్చి ఈరోజు ఆర్డిటి సంస్థను కొనసాగనివ్వకోకుండా, ఫండ్స్ రెన్యువల్ చేయకోకుండా, ఫండ్స్ వచ్చేదానికి రెన్యువల్ చేయకోకుండా సంస్థ నిలుపుదల చేసినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. గత 2 నెలల నుంచి మన వైఎస్ఆర్సీపీ పార్టీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మనమందరము కూడా పత్రికా మూలకంగా రకరకాలుగా నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. కానీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు. మన జిల్లాలో 14 మంది కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, 3 మంత్రులు ఉన్నారు. వాళ్లకు ఆర్డిటి సంస్థను కొనసాగించేది ఏమాత్రం ఇష్టం లేదు అన్నట్లుగా ఉంది. మొన్న 9వ తారీఖు 10వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు జిల్లాకు వచ్చారు. అంతకుముందు ప్రెస్ మీట్ కూడా పెట్టి మనం చెప్పడం జరిగింది. 3 రోజుల క్రితం లోకేష్ గారు కూడా జిల్లాకు వచ్చారు. వాళ్ళ ఆర్భాటం ప్రచారాలు చేసుకోవడం తప్ప ఎలాగో ఈ రాష్ట్రంలో ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు కుటుంబానికి పెద్ద కొడుకై పనిచేశాడు. కనీసం ఈ ఆర్డిటి సంస్థ కొనసాగితే ఈ ప్రభుత్వంలో ఏది ప్రజలకు లేదు కాబట్టి ఏదన్నా కొంత ఊరటగా ఉంటుంది. కానీ అది కూడా లేకోకుండా ఆర్డిటి సంస్థ నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రతిపక్ష బాధ్యతగా మన సమన్వయకర్త వైసీపీ సమన్వయకర్త రంగయ్యన్న గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు బ్రహ్మసముద్రంలో మొదలుపెట్టి కళ్యాణదుర్గం వరకు 5-6 మండలాలను చుట్టేస్తూ పెద్ద ఎత్తున వేలాదిగా బైక్ ర్యాలీ చేపట్టి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, జిల్లాలో ఉన్నటువంటి 14 మంది ఎమ్మెల్యేలకు, 3 మంత్రులకు, 2 ఎంపీలకు కనువిప్పు కలిగేలా వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి మన ఆర్డిటి సంస్థను కొనసాగించే విధంగా చేయాలని చెప్పి మనం ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి పొద్దున్నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో పాలు పంచుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులు, రైతులు, ఆర్డిటి సంస్థ నుంచి లబ్ధి పొందినటువంటి వాళ్ళు, స్వచ్ఛంద సంస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం ప్రకటించి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ప్రయత్నం చేశారు. మన జిల్లా నాయకులు వెంకటరామరెడ్డి గారు కానీ, ఎమ్మెల్సీ మంగమ్మ గారు కానీ, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారు కూడా వాళ్ళు కూడా వచ్చి మద్దతు తెలుపుకోవడం జరిగింది. మనమందరము కూడా ఇక్కడితో ఈ రోజుతో ఆపకుండా మన రంగయ్య చెప్పినట్లు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో కూడా పోరాటం చేసి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మన కార్యకర్తలందరూ డయాస్ ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా ఆర్డీటీని కొనసాగించే విధంగా ప్రజల గొంతు మన పార్టీ తరపున వినిపించేలా మనం పోరాడదామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్న పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
పేద ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం ఆర్డిటి రెన్యువల్ కావాలని మేము గట్టిగా కోరుతున్నాం. ఈ ప్రభుత్వాల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాల్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ధిక్కరిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు చాలా చిన్న చూపు చూస్తున్నారు పేదల్ని, ఈ ప్రాంతాన్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. 60 సంవత్సరాల నుంచి ఎప్పుడూ లేని ఇబ్బంది ఇప్పుడే మీ ప్రభుత్వాలకు ఎందుకు వచ్చిందని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎప్పుడూ రెన్యువల్ అవుతున్న ఆర్డిటి నిధులు మన నదిలో ప్రవాహంలాగా విదేశీ నిధులు మన ప్రాంతాలకు వచ్చినాయి, మన పేద ఇళ్లకు వచ్చినాయి. ఈరోజు మీరు వాటిని ఆపుతున్నారంటే మీరు మమ్మల్ని అవమానం చేస్తున్నారని మేము భావిస్తున్నాం. మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారని మేము భావిస్తున్నాం. మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారని మేము భావిస్తున్నాం. అందుకనే వీధి వీధిన, వాడ వాడన, గ్రామ గ్రామాన కళ్యాణదుర్గంలో ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. ఎంత వీలైతే అంత తొందరగా మీరు రెన్యువల్ తీసుకురావాలి. ఇప్పటికే ఆసుపత్రుల్లో సేవలు ఆగిపోయినాయి, ఆర్డిటి స్కూల్లో పనులు ఆగిపోయినాయి, పేద రైతులకు వాళ్ళు ఇచ్చే సేవలు కూడా ఆగిపోయినాయి. ఇంకా ఇలాగే చేస్తే ఆర్డిటికి వచ్చే నష్టమేం లేదు, వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతారు. కానీ మనం ఇబ్బందులు పడతాం. ఎప్పుడు కూడా మనము విదేశాల నుంచి అడుక్కొని తినాలని మనకేం లేదు. ఫాదర్ ఫెర్రర్ కూడా మనకేం చెప్పినాడంటే, స్పెయిన్ వాళ్ళకి చెప్పిన మాట ఏమిటంటే, ఇప్పుడు మీరు భారతదేశాన్ని సహాయం చేయండి, 100 సంవత్సరాల్లో భారతదేశం మీకు సహాయం చేయొచ్చు అని చెప్పినాడు. అట్లాగే మన కరోనా టైంలో మన వ్యాక్సిన్లు అవి మన డబ్బులు. మోడీ గారు దేశవ్యాప్తంగా, రాష్ట్ర ప్రపంచవ్యాప్తంగా ఇవ్వగలిగినాడంటే మన డబ్బులే. కానీ ఇంకా ఇక్కడ పేదరికం ఉంది. ఈ దేశంలో సంపద మూలం పడుతుంది కానీ కొందరి చేతుల్లోకే పోతుంది. పేదలకు గుర్తించగలిగే సంస్థ ఆర్డిటి సంస్థనే. ప్రభుత్వాలను మించి వాళ్ళు సేవ చేయగలరు. అందుకనే మన పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, పేద ప్రజల తరఫున, ఈ ప్రాంతం తరఫున మనం ఈ ప్రభుత్వాల మీద యుద్ధం చేసి తీరాలి. పేదరికాన్ని ఏదైతే ఉందో పేదరికం మీద యుద్ధం చేసి ఉన్నాడు. నిజంగా ఆర్డిటి సంస్థ బతకకపోతే ఫాదర్ ఫెర్రర్ ఈ రోజు చనిపోయినట్టు ఆ రోజు చనిపోయినట్టు కాదని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఏ ఇంటి నుంచి అయితే లబ్ధి పొంది ఉన్నారో, మీ భవిష్యత్తు తరాల కోసం వాటిని మీరు బతికించుకోవాలని నేను కోరుతూ ఉన్నాను. అందువల్ల ఏదైతే మేము తీసుకున్నామో దీంట్లో మా స్వార్థం లేదు. ఎప్పుడో 4 ఏళ్ల తర్వాత వచ్చే ఎన్నికల కోసం మేము పనిచేయట్లేదు. ఈ ప్రాంతం కోసం పనిచేస్తున్నాం, ఈ ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఇంతటితో ఆపం. ఈ కళ్యాణదుర్గం వరకే వెళ్ళి ఆపం. మళ్ళీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా తీసుకుపోతాము. మీరందరూ కూడా ఆర్డిటి సంస్థ కోసం, ఫాదర్ ఫెర్రర్ కోసం, పేద ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం పనిచేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఆయన ఎట్లయితే పార్టీని చూడలేదో, కులాలను చూడలేదో, మతాన్ని చూడలేదో, మీరు కూడా చూడకుండా ఆర్డిటి సంస్థను బతికించుకోండి. ఒక వేదికగా పార్టీ ఒక ఎత్తు మీద మేము నిలబడి మాట్లాడుతున్నాం, ఒక వేదిక మీద నిలబడి మాట్లాడుతున్నాం. ఎందుకంటే మన పార్టీకి, జగనన్నకి పేదలంటే చాలా ఇష్టం కాబట్టి, ఆర్డిటి సంస్థ బతకాలని ఆయన నిర్ణయించాడు కాబట్టి మేము ఉద్యమం చేస్తున్నాం. అందువల్ల మీరందరూ కలిసి రండి. పెద్ద ఎత్తున ప్రభుత్వాలు వెనక్కి తిరిగి చూసుకునేటట్లుగా మనం మీరిచ్చిన మెజారిటీ వల్ల వాళ్ళ మెడలు బాగా బలుపెక్కి తిరిగి చూడలేకపోతున్నారు, పేదల వైపు, ప్రాంతం వైపు తిరిగి చూడలేకపోతున్నారు. ఈ జిల్లాలోనే బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు ఉన్నారు, తెలుగుదేశానికి సంబంధించిన మంత్రులు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో కూడా తెలుగుదేశానికి సంబంధించిన మంత్రులు ఉన్నారు, జనసేన మంత్రులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ అనుకుంటే కొన్ని నిమిషాలే రెన్యువల్ అనేది ఏ సర్టిఫికేట్ అయినా, ఏదైనా ఏ లైసెన్స్ అయినా మీరు ఎట్లా రెన్యువల్ చేసుకుంటారో ఇది కూడా అంతే, అంతకంటే పెద్దదేం కాదు. ఎవరో మహానుభావులు విదేశాల నుంచి ఇస్తున్న నిధుల్ని ఆపడం అనేది దుర్మార్గం అని మీరు గమనించండి. Thank you.